ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, 200 మంది రిజిస్టర్ చేయించుకున్నారు. ఎవరి దగ్గర? డాక్టర్ నమ్రత సృష్టి అని చెప్పేసి ఒక ఫర్టిలిటీ సెంటర్ పెట్టారు. IVF through in vitro fertilization, test tube test tube baby and surrogacy.
Ganesh Gold తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి 9966651144.
పిల్లలు పుడతానికి ఎన్ని రకాల మార్గాలు ఉన్నాయి, అన్నీ నా దగ్గర ఉన్నాయి, రండి పిల్లల్ని తీసుకెళ్ళండి. ఇది కరెక్ట్గా 2020-21 సంవత్సరంలో ఆల్రెడీ అరెస్ట్ అయింది, జైలుకి వెళ్ళింది. అప్పుడు వాళ్ళు సెంటర్ ఆల్రెడీ సీజ్ చేశారు. అప్పుడు కూడా ఈ తరహా మోసాలే. అగైన్ మరలా జైలు నుంచి బయటకు వచ్చి అదే ఫార్మాట్లో ఇది ఫర్టిలిటీ సెంటర్ నడిపిందంటే పోలీసులు కళ్ళు గంతలు కట్టుకున్నారా? లోకల్ ఉన్నటువంటి మెడికల్ డిపార్ట్మెంట్ అధికారులు లంచాలు మరిగారా? లేదు అన్నప్పుడు జనాలు వచ్చేసి మొత్తం సీక్రెసీగా మెయింటైన్ చేస్తూ వెళ్తున్నారా? ఎంత దారుణమండి. ఇది పక్కన పెడదాం. ఇండియన్ స్పెర్మ్టెక్ కంపెనీ అని చెప్పేసి ఒకటి. ఇది ఎక్కడ ఉండిద్ది? ఈ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ పరిసరాల్లోనే ఒక చోట ఉంది. వీడు ఏకంగా ఆ రోజు పగలంతా చుట్టుపక్కల తిరిగి చూస్తాడు. ఎవడైతే కొంచెం బాగా దృఢంగా గట్టిగా ఉన్నాడో బిచ్చగాళ్ళు వాళ్ళని పట్టుకుంటాడు. అరే బీరు బిర్యానీ ఏంటి నీకున్నదానిని బట్టి 800 మినిమోరా, 4000 రా మ్యాక్సిమం అని మాట్లాడుకొని తీసుకెళ్ళి నీటి శుభ్రంగా రెడీ చేసేసి, ఇదిగోరా డబ్బా కొట్టుపట్రా, వీర్యం స్పెర్మ్. వాడు సిగ్గుపడుతున్నాడు అవ్వట్లేదు అనుకోండి, బ్లూ ఫిలిం చూపించడం. ఆకలి తీర్చి బిర్యానీ పెట్టి ఆకలి తీర్చి ప్రశాంతం ఉన్నాక, లేదు బీరు కూడా తాగి ఫుల్ హ్యాపీ అవుతాడు, బీరు తాగు బిర్యానీ తిను. ఇక ఆ తర్వాత స్పెర్మ్ వస్తే సరే ఇవ్వు, రాలేదంటే ఇదిగో బిఎఫ్ చూసుకొని కొట్టేసి ఇవ్వు. బాబోయ్ ఎంత దరిద్రం, ఎంత ఘోరం అంటే. ఇది మగవాడికి సంబంధించి స్పెర్మ్, రైట్? ఆడవారికి సంబంధించి ఎగ్ అంటారు, అండం అంటారు. ఈయనకి గాను 10,000 నుంచి 25,000 రూపాయల వరకు ఈ ఎగ్సెల్స్ అన్నవి ఆడవాళ్ళకి డైలీ రావు. సమ్ వాళ్ళకి వీక్లీ వన్సా లేదన్నప్పుడు మంత్లో సమ్ ఏదో ఉంటుంది, నాకు కరెక్ట్గా ఐడియా లేదు అది. ఇలా అవసరం ఉన్నటువంటి వాళ్ళు ఎవరు ఏంటని చెప్పేసి చూసి ఆడవారిని అడ్డా కూలీలని చూసి వారికి చెప్పి దాని ప్రకారం వచ్చి వారి ఎక్సెల్స్ ఇచ్చేలా చేసి వాళ్ళు డబ్బులు ఇచ్చేవాళ్ళు, అంత సీక్రెట్గా. ఈ సేకరించినటువంటి వీర్యం అండ్ ఎగ్ అండం ఈ రెండు కలగలిపి అఫ్కోర్స్ విడివిడిగానే దీనిని గుజరాత్లో గాంధీనగర్ పక్కన ఉండేది కదా అహ్మదాబాద్ మెయిన్ క్యాపిటల్, అది మెయిన్ సిటీ అదే, అక్కడ ఆడకు పంపేవారు. వాస్తవానికి మన దేశంలో పిల్లలు పుట్టే స్థాయి రీసెంట్ టైమ్స్ తగ్గిపోతుంది. కారణం ఏంటంటే భార్యకు ప్రాబ్లం ఉండటమో, భర్తకు ప్రాబ్లం ఉండటమో, డబ్బు మీద ఆశ ఉండటమో, లేదన్నప్పుడు వారసత్వం ఏదైనా సమస్యలు ఉండటమో.
దానివల్ల అయితే భార్యలో ఎగ్సెల్స్ రిలీజ్ కాకపోవటం, లేదా భర్తలో వచ్చేసి స్పెర్మ్ సెల్స్ కౌంట్ వచ్చేసి వీక్గా ఉండటం, ఇలా ఏమవుతుంది, ఇద్దరిలో ఎక్కడ చోట ప్రాబ్లం ఉంటుంది. దాంతో ఆ ప్రాబ్లం ఉన్నప్పుడు వాళ్ళు ఫర్టిలిటీ సెంటర్కి వెళ్తారు. ఆ ఫర్టిలిటీ సెంటర్కి వెళ్ళినప్పుడు మీ పిల్లలే అని చెప్పి మీ వల్లే ఈ ఐవీఎఫ్లో బేబీ మీకు వచ్చేలా చేస్తాం, ఇదిగో మీ వాళ్ళే టెస్ట్ బేబీ, మీ వాళ్ళే సరోగసి అని చెప్పేసి వేరే వాళ్ళని యూజ్ చేసేసి egg cells sperm cells use చేసి ఇక ఆ రకంగా బిడ్డల్ని, ఇది కూడా కొంతవరకే. మ్యాక్సిమం ఏం చేస్తున్నారు, ఎవరికో పుట్టిన పిల్లల్ని పట్టుకొచ్చి వాళ్ళకి అమ్మేస్తున్నారు. Child trafficking, human trafficking. ఇప్పుడు ఈ సృష్టి సెంటర్ అన్నది సికింద్రాబాద్ ఏరియాలో ఉంటే దీనికి కూకట్పల్లిలో, మాదాపూర్లో బ్రాంచెస్ ఉన్నాయి, మాదాపూర్ కొండాపూర్ బ్రాంచెస్ ఉన్నాయి. అండ్ వీరికి విజయవాడ, వైజాగ్, ఒడిస్సా, కలకత్తాలో బ్రాంచెస్ ఉన్నాయి. ఈ బ్రాంచెస్ మొత్తం మీద చెక్ చేసుకుంటూ పోయినప్పుడు ఓవరాల్గా ఇక్కడ సికింద్రాబాద్లో నార్త్ జోన్ డీసీపీకి దొరికినటువంటి వివరాలు చెక్ చేస్తేనే అక్షరాల 200 మంది రిజిస్టర్ అయ్యారు. ఈ 200 మంది తాలూకు వాళ్ళ పేర్లు, ఫోన్ నెంబర్లు, ఎంత డబ్బులు కట్టి రేటు మొత్తం డేటా ఉంది. ఫోన్ చేస్తే కొంతమంది ఫోన్ ఎత్తారు, కొంతమంది ఫోన్ ఎత్తట్లే. ఎందుకు? ఆల్రెడీ వాళ్ళ దగ్గర పిల్లలు కనుక ఉంటే వాళ్ళ పిల్లలా కాదా డిఎన్ఏ టెస్ట్ చేస్తే తేలిపోయింది. వాళ్ళ పిల్లలు కాదు, డిఎన్ఏ వాళ్ళది కాదు, మరి ఆ పిల్లల సంగతి ఏంటి? మరి ఎన్నాళ్ళు వీళ్ళు పెంచుకొని ఉన్నారే. అండ్ కొత్త ఇప్పుడు వాళ్ళకేంటి సమస్య, ఈ ఎవరి పిల్లలు ఏంటో అదొకటి. అసలు ఎంత దారుణం, ఎంత దరిద్రం అంటే ఈ దిక్కుమల్ల ముండ చేసిన పనికి అనకూడదు, కానీ దీన్ని చంపినా తప్పులేదండి. ఎంత ఘోరం అండి అసలు. సృష్టికి విరుద్ధంగా వాళ్ళ అమ్మ కాదు, వాళ్ళ నాన్న కాదు, వాళ్ళ అమ్మ నాన్న కాదు, ఎవరో బయట వాళ్ళని తీసుకొచ్చి మీ డిఎన్ఏనే మీ బిడ్డని వీళ్ళకి అప్పచెప్తే ఏంటి అసలు? నిన్న నిన్న ఎలా బయటపడింది? ఆ రాజస్థాన్ నుండి దంపతులు వీళ్ళ బిడ్డ అని చెప్తే సరోగసి అంటే 35 లక్షలు కట్టి, మన తర్వాత 10 లక్షలు ఎక్స్ట్రా కట్టి 45 లక్షలు కట్టి తీసుకెళ్తే బిడ్డ కొన్ని నెలలకి హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటే ఏంటి హెల్త్ ఇష్యూస్ వస్తాయని చెప్పేసి చెక్ చేస్తే క్యాన్సర్. మా ఫ్యామిలీలో ఎవరికి క్యాన్సర్ లేదు. అప్పుడు డాక్టర్ ఈ బిడ్డ మీకు ఎలా పుట్టాడు ఏంటంటే సరోగసి సర్టిఫికేట్ చూపించమని చూపించారు. వాళ్ళు డిఎన్ఏ టెస్ట్ చేస్తే మ్యాచ్ అవ్వట్లే. ఎవరు ఏంటంటే సికింద్రాబాద్ ఉన్నటువంటి సృష్టి ఫర్టిలిటీ సెంటర్. ఎవరంటే డాక్టర్ నమ్రత. ఒరే దాని మీద ఆల్రెడీ కేసులు ఉన్నాయరా బాబు, మరలా ఏంట్రా? ఎంత దారుణం, ఎంత దుర్మార్గం అండి అసలు. ఇక అసలు ఐవీఎఫ్ సెంటర్ అన్నా, టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ అన్నా, ఫర్టిలిటీ సెంటర్ అన్నా అసలు ఎవరైనా ఇంక వెళ్తారా? నేను మరలా చెప్తున్నా గుర్తుంచుకోండి, ఎప్పుడు పోతామో ఎప్పుడు ఉంటామో తెలియట్లే. అకస్మాత్తు గుండెపోట్లు, లేనిపోయిన సమస్యలు, ఇటువంటి మూమెంట్లో కూడా అడ్డదిడ్డంగా ఎవరెవరో పిల్లలు తెచ్చుకొని పెంచుకోవాల్సిన అవసరం మీకండి. మీకు పుడితే సరే, మీకు పుట్టకపోతే వదిలేసేయండి, ఉన్నదిలో హ్యాపీగా బతికేయండి. దీని బాగోతం అసలు ఇంకెంత ఏంటి కూడా పోలీసులకే ఊహకు అందటంలా. ఆ 200 మంది ఎవరైతే రిజిస్టర్ అయ్యి ఉన్నారో వాళ్ళకి ఫోన్ చేస్తున్నప్పుడు వాళ్ళు కనుక అప్డేట్ ఇస్తే, కనీసం వాళ్ళు వచ్చి సీక్రెట్గా ఉంచండి అని చెప్పి సమాచారం కనుక ఇస్తే ఎన్ని కేసులు బయటకు వస్తాయో, ఎంతమంది వెనకాల ఉన్న వాళ్ళు బయటపడతారో ఊహకందటం లేదు బాబు. అసలు ఘోరాతి ఘోరాలు ఎన్నో చేసింది ఇది ఈ సృష్టి ఫర్టిలిటీ సెంటర్లో అయితే. మళ్ళీ చెప్తాను కదా, నరకంలో ఉండే ఘోరాతి ఘోరమైన శిక్షల్లో ఎన్ని వేసినా సరే తప్పే లేదు. ఎంతమంది జీవితాలు నాశనం చేసింది, ఎంతమంది పిల్లల్ని వాళ్ళ అమ్మ నాన్నకు దూరం చేసింది, ఎంతమంది కడుపు కోత అండ్ ఎంతమంది దగ్గర నుంచి లక్ష లక్షల డబ్బులు వసూలు చేసింది. నాకు తెలిసి ఈ మధ్యకాలంలో ఇంత పెద్ద క్రైమ్ అయితే చూడలే.